ఏలూరు అందరు బాగున్నారా? ఎంతో ఆనందంగా ఉంది. ఎప్పుడు ఏలూరు రాలేదు. ఫైనలీ తండేల్ సినిమా సక్సెస్కి మీరు చేసిన సౌండ్కి ఇక్కడ తీసుకొచ్చారు. మా అక్కినేని అభిమానులందరికీ, అలాగే తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ, వాళ్ళు వచ్చిన వ్యూవర్స్ అందరికీ thank you all so much. ఎంతో కష్టంగా 2 years మనం ఈ సినిమా మీద జర్నీ చేసాము. అండ్ మీరు ఇచ్చే సపోర్టు, మీరు ఇచ్చే ప్రేమ మాకు ఎంతో ఒక ఎంకరేజ్మెంట్. అండ్ లాస్ట్కి చెప్పాలి, దద్దా చెప్పినావు కదా ఈ పాలి ఆట దున్న కొట్టేస్తామని, ఇంకా మన సినిమా రాజులమ్మ జాతరే. Thank you.
Akkineni Nageswararao గారు ఈ థియేటర్లో ఆల్మగల్ సినిమా ఆడాం. ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారిది హలో బ్రదర్ సినిమా ఆడాం. ఇప్పుడు ఆయన మనవడు నాగ చైతన్య గారు తండేల్ సినిమా ఆడుతున్నాం. రేపు పొద్దున ఈయన కొడుకు సినిమా కూడా ఆడతాడేమో. అద్భుతమైనటువంటి ఒక వంశం నుంచి వచ్చాడు. అక్కినేని నాగేశ్వరరావు వంశం నుంచి వచ్చినటువంటి ఉద్దండు నాగ చైతన్య గారు. ఇది మామూలు హిట్ కాదండి, ఇంకా ఎన్నో పెద్ద హిట్లు కొట్టబోతున్నాడు నాగ చైతన్య, నో డౌట్.
ఒక కమిటెడ్ గా నిన్ననే ఆయన ప్యాడ్ కాస్ట్ ఇంటర్వ్యూ చూశాను, చాలా బాగుంది, చాలా చక్కగా డౌట్ ఎత్తు మాట్లాడారు, చాలా నచ్చింది నాకు. నిజంగా చెప్పాలంటే నేను ఏదో పెద్ద హీరో కొడుకుని లేకపోతే పెద్ద ఆయన కొడుకుని అని లేకుండా జీవితం అంటే ఏంటి, కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి అన్ని తెలుసుకుని మాట్లాడుతున్న ఆయన మాటల నుంచి వచ్చే ఆ హృదయం నుంచి వచ్చిన మాటలు తప్ప ఫిల్టర్ లేని మాటలు. నిజంగా చెప్పాలంటే అలా ఎప్పుడైతే మనిషి ఉంటాడో ఖచ్చితంగా అతని జీవితంలో పైకి వెళ్తాడు. వాళ్ళ తాతగారిలాగా వాళ్ళ నాన్నగారిలాగా మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకుంటాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మంచి, నేను మామూలుగా ఇండస్ట్రీలో కూడా వింటుంటాను జనరల్ గాను, అక్కినేని మన నాగ చైతన్య గారు చాలా మంచి హృదయం గల వ్యక్తి, ఒకళ్ళ సాయం చేసే వ్యక్తిని కూడా నేను విన్నాను. సామాన్య హీరోకి అలాంటి టాక్ రావడం చాలా గొప్ప విషయం. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సింది కోరుతున్నాను. I wish all the best. Director గారు, ఏయ్ రా. అల్లు అరవింద్ గారు, అల్లు అరవింద్ గారు చేతిలో పట్టాడు నాగ చైతన్య, బన్నీ వాసు నలిపేశాడు పట్టుకుని. ఖచ్చితంగా చెప్తున్నాను, వీళ్ళిద్దరు కష్టం ప్రతి ఫ్రేమ్ లోనూ కనిపిస్తా ఉంది. అల్లు అరవింద్ గారు మంచి స్నేహితులు, ఆయన అడుగుజాడల్లో బన్నీ వాసు గారు నడుస్తూ అద్భుతమైన సినిమాలు. వీళ్ళకేంటంటే మంచి బుర్ర, చక్కగా ఒక కథ ఎలా చూపించాలో రాసి పట్టి సాన పట్టి సాన పట్టి చూపిస్తారు. అందుకనే వీళ్ళకి ఎంత సక్సెస్ వస్తున్నాయి. I wish all the best. మళ్ళీ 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 నీకు విషయం కావాలని కోరుకుంటున్నాను. Thank you.
హ్యాపీయా? రెడీగా ఉండండి 100 కోట్ల పోస్టర్ కోసం. అన్నారు మళ్ళీ మళ్ళీ వస్తారని, అలాగే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఎరగొట్టేయండి సినిమా మామూలుగా లేదు, 100 కోట్లు కొడుతున్నారు హీరో గారు. All the very best Akkineni fans full game.
నానా ఒక సిగ్నేచర్ అన్నా, నానా ఒక్క సిగ్నేచర్ అన్నా, అన్నా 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 ఒక్క సిగ్నేచర్ అన్నా, అన్నా రాయన్న అన్నా.